ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు కన్నా పేరు తెలుసు కదా ఉంది కదా మన చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో ఈ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కల్తీ మద్యం అమ్మేసి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నాడు నేను వచ్చిన తర్వాత ఈ కల్తీ మద్యానికి చెక్ పెడతా ఒకవేళ ఉన్నా సరే బ్రాండెడ్ మధ్యమే ఉంటుంది అందుకే అమ్మినా బ్రాండెడ్ మధ్య అమ్ముతాను తప్పితే కల్తీ మద్యం అమ్మి ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడడం అనే మాట చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఇవాళ ఈడొక విశ్లేషణ దానిపైన ఏం మేధా అవుతాము కదా కనపడితే అన్న పెట్రోల్ అని అసలు ఈ తెలిసి ఉన్న ఐదు ఆడు అసలు వయసులో పెద్దవాళ్ళు ఏడు అయిపోయాడు కానీ కనబడితే ముందు నేను సిప్పిచ్చు కొట్టాల అబ్బా ఏ మేధావుతానా నీ మేధవుతాను తగలట్టా అక్కడ చంద్రబాబు నాడు గారు అదేంటి ఇది ఇక్కడ మాట్లాడేది ఎండ స్వామి డబ్బులు తీసుకొని జండాలు మా రాజధాని నాగం చేరు అప్పుడు అట కాదు కల్తీ మధ్య అమ్మెత్తున్నాడు అంటే తన గురించి మాట్లాడరు అసలు ఏపీ లో దొరికేది మందే కాల్సురా మందు పేరుతో విష రసన విష రసాయనాలనే అమ్మేస్తున్నారు అక్కడ అయితే ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు నాగేశ్వర గారు స్వయం ప్రకటిత మేధావి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఆయన రిపోర్ట్ అది మధ్యాహ్నం తో అయితే ఆల్రెడీ రాకేష్ మాస్టర్ అతను ప్రాణాలు కోల్పోయాడు దాని గురించి మాట్లాడు పక్క రాష్ట్ర వాళ్ళు ఎంతమంది చెప్పినా సరే చూడు మళ్ళీ ఏం మాట్లాడుతున్నా ప్రభుత్వాన్ని ప్రశ్నించి దమ్ముండద జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించి దమ్ముండదు వచ్చిందని గుండెపోటు కదా గొడ్ల పోనీ అందరికీ భయం మాట నువ్వేం కాదు చంద్రబాబు నాయుడు గారు అక్కడ క్లియర్ గా చెప్పారు కదా కల్తీ మధ్యం అయ్యా సొంత బ్రాండ్లు అమ్ముతున్నాడు అధిక ధరలకు అమ్ముతున్నాడు దాని వల్ల ప్రజలు ప్రాణాలు ఆ మద్యం తాగితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా మద్యపానం నిషేధం చేయడం సాధ్యం కాదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు ముందు దపలవారీగా మద్యపానం నిషేధం చేస్తా అని చెప్పింది జగన్మోహన్ రెడ్డి దాని గురించి మాట్లాడడం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే మన మేధావతనం తగలట్ట తన్నుకు అంతే తన్నుకు వచ్చేసి ఏమన్నా ఉపన్యాసాలు ఇస్తారా బతు చంద్రబాబు నాయుడు గారు పేరు చెప్పుకోకపోతే వీళ్ళకి అసలు బతికే లేదు వీళ్ళు అసలు మేధావులే కాదు ఇలా మేధావతనం తగలట్టని ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారిని పడి ఆడవాలి ఎవడైనా సరే ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు కావచ్చు జనలీ సాయి సాయి కావచ్చు ఆ తెలకపల్లి రవి కావచ్చు మాకు రాజమండ్రిలో ఒక ఉండడం మాకు ఉండవాళ్ళు అరుణ్ కుమార్ కావచ్చు ఇలా మేధావితనం తగలెట్ట చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడానికే తప్పితే రాష్ట్రానికి పనికొచ్చే విశ్లేషణ ఒకటే ఉండదు ఇది ఎప్పుడైనా మాట్లాడాము మనం ఏపీలో దొరికే కల్తీ మద్యం గురించి ఎప్పుడైనా మనం మాట్లాడామా అక్కడ జరిగే స్కామ్ గురించి ఎప్పుడైనా మనం మాట్లాడామా నీలాగా నేను డిబేట్ లో కూర్చొని కొల్లగా చెప్తా ఇట్లాంటివి తల పండు పోతా మేము మేధా ఉన్నాయి మా రాష్ట్రం నుంచి మాట్లాడి ఏం అరుగుతుంది నీకు ఏం ఉద్ధరిస్తావు నువ్వు పోనీ అక్కడ ఉంటాడంటే అంటే ఏపీ పరిస్థితులు మన నుండి తెలియదు తెలంగాణలో ఎడతాడు కాబట్టి ఏపీ పరిస్థితులు కడపలో అన్నమై డ్యామ్ కొట్టుకొని పోయింది నలభై మంది చచ్చిపోయినారు నైట్ నైట్ మాట్లాడినవరా ఏ అబద్ధైనా నువ్వు దాని గురించి వద్దు గురించి మాట్లాడుకుందాం ఏంటి మద్యం ఏంటన్నా అసలు ఎవడు నైతున్నావా అసలు నాకు అదే కదా అర్థం కావట్లా పైన మళ్ళీ మళ్ళీ ఎటకారం ఏంటి కిడ్నీలు మేము మీ మొగులు చచ్చిపోతే విధానంతో ఇస్తాం అవి కూడా చెప్పాను దాని గురించి క్వశ్చన్ చేయాలి మనం ఏం చేయాలంటే అదే జగన్మోహన్ రెడ్డి తప్పే ఉంది జగన్మోహన్ రెడ్డి కల్తీ మధ్యాన్ని తీసుకొచ్చిన ప్రజల ప్రాణాలతో చెలగాట వాడుతున్నారు కదా దానికి చంద్రబాబు నాయుడు గారు అది ఉద్దేశించి మాట్లాడితే నువ్వు ఇక్కడ వక్రభాష్యమాట వక్రీకరించేయాల మనం బోడి గుండు మేధస్ అంతా కూడా ఇక్కడ ఇక ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేసి ఇయ్యాల దాని గురించి మాట్లాడే నీకు జగన్ జగన్మోహన్ రెడ్డి కల్తీ నమ్ముతున్నారు కదా మద్యం ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడు తర్వాత చూద్దాం నీ సంగతి ఏమొద్దు మళ్ళీ రెండో రోజుకి గుండి కూడా ఇలాంటి వాళ్ళకి పని పాట లేకపోకుండా ఆ వీడియోలు వేసుకొని కూర్చోవడము రాష్ట్రము ఇన్ని లక్షల కోట్లు అప్పు చేస్తే ఒక మాట మాట్లాడు వీళ్ళు బాధ ఏమి చెప్పనా వీళ్ళ బాధ అసలు మెయిన్ బాధ ప్రజల గురించనో లేదంటే రాష్ట్రం గురించనో కాదు వీళ్ళ బాధ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే ప్రతిపక్ష పార్టీలు డబ్బులు వస్తాయి ఇక్కడ కేసీఆర్ కావచ్చు లేదంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి కావచ్చు ఇంకా ఎక్స్ వైజాగ్ ఏ పార్టీలు అయినా సరే చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేయాలనుకుంటే డబ్బులు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నాయకులు ఆయన కొడుకు పెళ్లికి విజయసాయి వచ్చింది అంతేందా ఎందుకంటే ఇలాంటి మేధావులు మాకు అవసరం లేదు మాకున్న తెలివి మా అభివృద్ధి తెలుగు రెండు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు గారు సీనియర్ నాయకులు చెప్పుకోదగ్గ నాయకులు సీనియర్ నాయకులు ఈ లేదు పంత కూడా చంద్రబాబు నాయుడు గారిని పడే ఆడవాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అపార మేధావుని స్వయం ప్రకటిత మేధావుని పెంచి పోషించటం మెయిన్ అది జనాలకు తెలిసా నేను ఏం చేశాను అనేది జనాలకు నచ్చితే సలహాలు ఏది కొట్టేది ఏ అంత ఎనకారం కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు మానేసి చక్కగా నీ పని ఏదో నువ్వు వేడుతున్నప్పటికీ వీళ్ళు బాధ అదే బాబు గారు ఎలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయరు కదా ఆయన సింపుల్ ఆయన ఎప్పుడు పని చేసుకుంటూ వెళ్ళిపోతాడో సరే ప్రజలు అమ్మితే ఓట్లేస్తారు లేకపోతే లేదు ఈ మిగతా పార్టీలు అలా కాదు మిగతా పార్టీలో అందరూ కూడా ఇలాంటి వాళ్ళ మీద బేస్ అయ్యి ఉండిపోతారు ఎలక్షన్ టైం ఎలక్షన్ టైం దగ్గరికి రాగానే ఈ అపార మేధావులందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టేసి అన్ని మరిగించాడు సిగ్గుపడు ఒకసారి మాట్లాడు అక్కడ దొరికే మద్యం గురించి మాట్లాడు అక్కడ దొరికే అక్కడ జరిగే అవినీతి గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడాలి ఏ రాష్ట్రంలో అయినా సరే మద్యం అమ్మేటప్పుడు డిజిటల్ పేమెంట్ ఉంటుంది కదా ఎక్కడైనా దాని గురించి మాట్లాడి దాని గురించి ఎందుకు మాట్లాడు నువ్వు కాబట్టి ఏంటంటే మూసుకొని నువ్వు వయసులో పెద్దవాడు కాబట్టి ఏం అనలేకపోతున్నావు లేదంటే కానీ ఇంకొకటి ఇంకొకటి అంటే కానీ వేసుకున్నాం గట్టిగానే